మహేంద్ర సింగ్ ధోని తెలుసు కదండి, తన ఇంటికి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి క్రీడాకారులందరూ వెళ్ళారంట. వెళితే మహేంద్ర సింగ్ ధోని ఇంట్లో మంచి కాస్ట్లీ కాస్ట్లీ ఆ టీ కప్పులలో వారందరికీ టీలు ఇస్తా ఉన్నారంట. కానీ మహేంద్ర సింగ్ ధోనికి మాత్రానికి బాబాయ్ హోటల్స్ ఉంటాయి కదా, ఆ బాబాయ్ హోటల్లో నుంచి గాజు గ్లాస్ లో టీ తీసుకొచ్చి మహేంద్ర సింగ్ ధోనికి ఇస్తా ఉన్నారంట. అప్పుడు ఆ క్రీడాకారులు అడిగారంట, సార్ మీరు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గొప్ప కెప్టెన్, మీరు ఆ గాజు గ్లాస్ లో టీ తాగడం ఏంటి సార్ అని అడిగితే మహేంద్ర సింగ్ ధోని చెప్తున్నాడంట, ఈ టీ కప్ చూసిన ప్రతిసారి నా జీవితం నాకు గుర్తుంటది. నాలో గర్వము రాకుండా ఉండాలంటే ఈ గాజు గ్లాసులో ప్రతిరోజు నేను టీ తాగాలి. ఆ గాజు గ్లాసులో తాగిన ప్రతిసారి నా కష్టము నాకు గుర్తుంటది, నా ప్రయాస నాకు గుర్తుంటది అని చెప్పి వారందరికీ చెప్పగానే వారు షాక్ అయిపోయినారట. మనము కూడా మన జీవితంలో ఎక్కడి నుంచి వచ్చామో మనము గుర్తించుకోవాలి.